Welcome to D seventy seven news. Navipet మండలం రాంపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నూతన సర్పంచిగా ఎన్నికైన ఎర్రోళ్ల కమలాకర్ గ్రామ పంచాయతీ వద్ద జాతీయ జెండా ఎగురవేశారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ గుత్తికొండ సురేష్, వార్డు మెంబర్లు, పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో మహిళా సంఘాల సభ్యులు, రైతులు, యువత, అలాగే స్కూల్ పిల్లలు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా సర్పంచ్ ఎర్రోళ్ల కమలాకర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సహకారంతో గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని, ప్రభుత్వం ద్వారా వచ్చే పెన్షన్లు, మహిళా సంక్షేమ పథకాలు, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలను గ్రామంలో సమర్థవంతంగా అమలు చేస్తానని తెలిపారు. స్కూల్లో టీచర్ కొరతను దృష్టిలో ఉంచుకొని అదనపు టీచర్ బాధ్యతలను గ్రామస్తుల సహకారంతో తీసుకుంటానని వెల్లడించారు. మధ్యాహ్న భోజన పథకం ద్వారా పిల్లలకు భోజన ప్లేట్లు, పుస్తకాలు, పెన్నులు, ఇతర సామాగ్రిని పంపిణీ చేశారు. కార్యక్రమంలో రాంపూర్ గ్రామ కమిటీ అధ్యక్షులు గంగాధర్, ఈ గంగాధర్, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కండక్టర్ చిన్నుల లక్ష్మణ్ తన సేవాకాలం పూర్తయ్యే వరకు ప్రతి నెల వెయ్యి రూపాయలు స్కూల్ పిల్లల విద్యార్థుల కోసం అందజేస్తానని ప్రకటించారు.
बोलो स्वतंत्र भारत माता की जय! जवान, जय किसान, जय जवान, जय किसान।